నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ avinash das గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అవినాష్ గారు,
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ఎలా ఉన్నారు అవినాష్ గారు?
దేవుడి దేవుల చాలా బాగున్నానండి.
<laughs> Confidence matters. <laughs> Right, board మీద పూర్వాషాఢ నక్షత్రం గురించి రాసారా?
ఎస్, పూర్వాషాఢ నక్షత్రం గురించి చెప్దామండి.
చెప్తున్నారా పూర్వాషాఢ నక్షత్రం గురించి? షూర్.
మంచి రోజు పూర్వాషాఢ నక్షత్రం చెప్దాము. ఎందుకంటే శుక్రుడు నక్షత్రం. ఇప్పుడు ఫర్ సపోజ్ బై ఎగ్జాంపుల్ మీ 3 గ్రహాలు ఉన్నాయి పూర్వాషాఢ నక్షత్రంలో. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది మీకు కదా. సో పూర్వాషాఢ నక్షత్రం గురించి మాట్లాడదామంటే ట్రాన్స్ఫర్మేషన్, ఈ మనిషి జీవితంలో కంపల్సరీ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది.
ఎప్పుడు, ఎన్నేళ్లలో?
సో ట్రాన్స్ఫర్మేషన్ అనేది కంపల్సరీ జరుగుతుంది. ఇప్పుడు మనిషి జీవితం ఎలా ఉంటుందంటే పుట్టుక నుంచి చివరి వరకు మనిషి మారడు, కానీ ఈ నక్షత్రం వాళ్ళు మారతారు. చాలా రేర్ మనిషి మారడం అనేది, ఫ్రాంక్గా చెప్తున్నా. పుట్టుక నుంచి ఏ కోపం అయితే ఉంటుందో అదే కోపం కంటిన్యూ అవుతుంది. పుట్టుక నుంచి ఏ ప్రేమ అయితే ఉంటుందో ఇతరుల మీద అదే ప్రేమ ఉంటుంది. సో పూర్వాషాఢ నక్షత్రం స్మాల్ టు బిగ్, చిన్న చిన్న మెట్లెక్కి ఒక మంచి స్థాయికి వస్తారు. ఒకటేసారి ఎదిగే నక్షత్రం కాదు,
స్టెప్ వైజ్గా వెళ్తారు.
స్టెప్ వైజ్గా వెళ్తారు. కొంతమంది ఉంటారు ఒకటేసారి ఎదుగుతారు, అది అంత మంచిది కాదు కూడా అంటారు. కానీ this is the best way to come up. ఒక్కొక్క మెట్టెక్కి పైకి వచ్చేయడం, చిరంజీవి గారు లాగా. నరిష్ పీపుల్, హోమాలు యజ్ఞాలు ఉంటాయి. అంటే ప్రజలకి ఏవైనా ఇబ్బందులు ఉంటే వీళ్ళని కన్సల్ట్ అవుతారు. ఎందుకంటే వీళ్ళు గ్రేట్ గురూస్, దారి చూపిస్తారు. ఒకటి రోహిణి నక్షత్రం వాళ్ళు, తర్వాత ఇంకోటి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు దారి చూపిస్తారు ఇతరులకి.
వావ్.
మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ కొనాలి, లేకపోతే ఒక సిస్టమ్ ల్యాప్టాప్ కొనాలి, ఎక్కడ కొంటే బాగుంటుంది, చవక రేటుకు వస్తుంది అనేది మీకు చాలా ఈజీగా చెప్పగలుగుతారు. ఏ వస్తువు అయినా మిమ్మల్ని ఏ విషయంలోనైనా జీవితంలో గైడ్ చేయగలుగుతారు. మనిషి బోర్లా బొక్క పడతాడు అప్పుడప్పుడు, మొత్తం అన్ని తప్పులు చేసి కింద పడిపోతాడు. అలాంటి వాడిని స్ట్రైట్ చేసి నుంచోబెట్టేది పూర్వాషాఢ నక్షత్రం. వీళ్ళకి నరిష్ చేసే కెపాసిటీ చాలా ఎక్కువ. ఏ మనిషినా ఎక్కడ ప్రాబ్లం ఉందో కరెక్ట్గా ఐడెంటిఫై చేసి చెప్తారు. తర్వాత హోమాలు యజ్ఞాలు పూజల్లో వీళ్ళు మించి ఎవరు లేరండి. అంత బాగా చేస్తారు. చేస్తే కంపల్సరీ సక్సెస్ అవుతాయి.
ఎందుకంటే పూర్వాషాఢ ధనస్సులో ఉంది కాబట్టి గురు కటాక్షం ఉంటుంది. నెక్స్ట్ దీన్ని రూల్ చేసేది అప, water god. So it is very pure. తర్వాత మీరు యోగానంద తీసుకున్న, వివేకానంద తీసుకున్న వాళ్ళ జాతకాల్లో పూర్వాషాఢలో 3-4 గ్రహాలు ఉంటాయి మినిమం. ఆ స్పిరిచువాలిటీ ఆ లెవెల్కి వెళ్ళాలంటే ఈ పూర్వాషాఢనే తీసుకెళ్తుంది. యోగానంద వాళ్ళ నాన్నగారు పిఎఫ్ అకౌంట్లో ఆ రోజుల్లో 1.5 కోటి, అంటే ఇప్పుడు దాదాపు 50-60 కోట్లు. వాళ్ళ నాన్న ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్లో రైల్వేస్ డిపార్ట్మెంట్లో అతిపెద్ద అధికారి, ఆల్మోస్ట్ CEO.
బాబా
ఆ రోజుల్లోనే కోటి రూపాయలు అతని పిఎఫ్లో ఉంది, వదిలేశారు అతను, అట్లా వాళ్ళు లేదు.
బా
పూర్వాషాఢ స్పిరిచువాలిటీ, డబ్బు కాదు మనిషి ముందు. ఇప్పుడు మీరు సంపాదిస్తే కోటి రూపాయలు సంపాదిస్తారంటే మీకు ఇవ్వడం మొదలెడితే, ఒక్కొక్కరు ఇవ్వడం మొదలెడితే మీరు ఊహించలేరు మీ దగ్గర ఎంత డబ్బులు వస్తుంది. మీరు ఎంత సంపాదించగలుగుతారు చెప్పండి? 10 కోట్లు, 100 కోట్లు. జనాలు ఇవ్వడం మొదలెడితే ఒక 100 రూపాయలు ఇచ్చిన ఒక్కొక్క మనిషి చాలు కదా, ఎక్కడికో వెళ్ళిపోతారు.
అవును
సో ఇది అలాంటి నక్షత్ర యోగానంద, వివేకానంద జనాలే వచ్చి ఇచ్చేస్తారు, ఏం చేయనక్కర్లే. ఎందుకంటే they are spiritual, ప్రజల్ని గైడ్ చేస్తారు. ఇప్పుడు వివేకానంద, యోగానంద, రమణ మహర్షి, నీమ్ కరోలి బాబా, ఓషో, వీళ్ళందరూ ప్రజల్ని గైడ్ చేశారు.
ట్రూ.
దేవుడితో సమానం వీళ్ళు. డబ్బు, వ్యాపారం, జాబ్ కాదు. మనుషుల్ని ఎవరైతే, సాయిబాబా ఎవరండి మనుషుల్ని గైడ్ చేసింది? దేవుణ్ణి చేస్తారు అతను, దేవుణ్ణి చేస్తారు సాయిబాబాని, చూసారా మీరు?
గురువు స్థానంలో
So and when coming to God, Kartikeya is associated with Purvashadha నక్షత్రం. అంటే ఏ పని మొదలుపెట్టినా దాన్ని కంప్లీట్ పర్ఫెక్ట్గా చేస్తారు, పూర్తిగా చేస్తారు, పద్ధతిగా చేస్తారు. అందుకనే కార్తికేయ అంటే సుబ్రహ్మణ్య స్వామినే. అందుకనే మీరు చూడండి, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్లో విపరీతంగా జనాలు ఉంటారు. ట్యూస్డే రోజు వెళ్ళి చూడండి ఎంతమంది ఉంటారు. మార్నింగ్ లైన్లో నుంచోవాలి, స్పెషల్ దర్శనం కోసం టికెట్లు తీసుకోవాలి. కార్తికేయ అంటే అసలు సెంటిమెంట్ జనాలకి. తర్వాత
monkey
monkey, animal associated with Purvashadha is monkey because it is a spiritual animal. Monkey ఏంటి స్పిరిచువల్ యానిమల్ ఏంటంటే ఆనందంలో ఉంటుంది, ఎప్పుడు అల్లరి అల్లరి చేస్తూ ఉంటుంది. స్పిరిచువాలిటీ అంటే ఏంటి? ఆనందంగా ఉండడం. ఆనందం అంటే ఏంటి? అల్లరి అల్లరి చేయడం. అంటే వాళ్ళకి తెలీదు డబ్బు, కోపం, ఇట్లా రకరకాల మాయలు ఉంటాయి కదా, నవరసాలు, అవేం తెలియదు మంకీకి.
ఎమోషన్.
దాని ఆటలో అది ఉంటుంది, హ్యాపీగా బతుకుతుంది, ఏ టెన్షన్ లేకుండా బతుకుతుంది. అందుకనే పూర్వాషాఢ నక్షత్రాన్ని మంకీతో అసోసియేట్ చేశారు. జీవితంలో ఎప్పుడైనా మీకు స్పిరిచువల్గా అంటే ఏదైనా రూట్ పట్టుకున్నారు, ఏదో ఇబ్బంది వచ్చింది, అర్థం కావట్లేదు, ముందుకు వెళ్ళలేకపోతున్నారు, పూర్వాషాఢ ఆర్ ఎల్స్ మంకీ.
మంకీ అంటే ఆంజనేయ స్వామినే. So he will guide you. Believe in Purvashadha, believe in monkey. And Ashadha మాసం అంటే సమ్మర్లో వస్తుంది. సమ్మర్ అంటే ఏంటి? స్ట్రగుల్. అంటే ఈ నక్షత్రంలో స్ట్రగుల్ అయ్యి మనిషి ట్రాన్స్ఫార్మ్ అవుతాడు, చెడు నుంచి మంచికి వెళ్తాడు. జీవితంలో ఏ కష్టం వచ్చినా, ఏ దశ పాడైపోయినా పూర్వాషాఢ నక్షత్రం రోజు కూర్చొని ఆలోచించండి ఏం చేయాలని. లేకపోతే ఎవరి దగ్గర గైడెన్స్ తీసుకోవడానికి వెళ్తే పూర్వాషాఢ నక్షత్ర రోజు వెళ్ళండి గైడెన్స్కి, ఎందుకు మంచి గైడెన్స్ దొరుకుతుంది.
మంచి గైడెన్స్ దొరుకుతుంది.
అద్భుతమైన. చాలామంది ఇరుక్కుంటారు, తెలీదు మనిషి జీవితం ఎలా ఉంటుందంటే చెప్పలేమండి. ఆకాశంలో ఉండే వాళ్ళు నేల భూమి కింద పాతిపోయిన వాళ్ళు ఉన్నారు, పాతుకుపోయిన వాళ్ళు, I mean to say. చెప్పలేం నిజంగా ఎప్పుడు ఏం జరుగుతుంది. చూసాం మనం, ఎంత చీఫ్ మినిస్టర్ లాంటి వ్యక్తి కూడా ఇవాళ ఎక్కడున్నారో తెలీదు. సినిమా హీరోలు కూడా మాయమైపోతారు. So there is struggle involved. మీకు తెలుసు కార్తికేయ జీవితం కొంత స్ట్రగుల్ ఉంటుంది కార్తికేయది, కానీ సక్సెస్ కొడతాడు చివరికి. మెట్టు మెట్టు మెట్టు. మీకు తెలుసు కదా, శివులోరు పార్వతమ్మ ప్రపంచం చుట్టూరు ఒక రౌండ్ కొట్టడం అంటే ఒక రౌండ్ కొట్టడానికి వెళ్తే అతనికి టైం పడుతుంది, కానీ చివరిలో సక్సెస్ వస్తుంది. So there is success, compulsory guarantee success involved in Karthikeya's life and Purvashadha nakshatra. And they are good coaches, cricket coach, chess coach, badminton coach, ఏ రకమైన కోచ్ పూర్వాషాఢ నక్షత్రం. ఎందుకంటే ప్రేమతో నేర్పిస్తారు. ఏదో డబ్బులు సంపాదించాలని చెప్పేసో లేకపోతే తొందర తొందరగా అవగొట్టేద్దామని చెప్పేసో కాదు, ప్రేమతో నేర్పిస్తారు. ఏదైనా స్లోగా కూల్గా నేర్పిస్తారు.
రైట్.
సో పూర్వాషాఢ నక్షత్ర
గుణగణాలు
గుణగణాలు ఇవి. ఏ రోజైనా గైడెన్స్ తీసుకోవాలంటే కార్తికేయ స్వామి ఆశీర్వాదం తీసుకొని ఇంకో ట్యూస్డే 100% కంపల్సరీ సక్సెస్ అనేది రావడం జరుగుతుంది.
చాలా అద్భుతంగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్తే.